అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ ఎవ్వరు కూడా చేయలేదు నిజానికి. మీరు ఎఫర్ట్ పెట్టారు కాబట్టి ఇన్ని వీక్స్ మీరు ముందుకు వచ్చారు. ఇన్ని వీక్స్ వచ్చిన తర్వాత మీకు ఫ్యామిలీ వీక్లో లాస్య గారు చెప్పారు, మీరు టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉండాలి అని కోరుకుంటున్నా, అంటే మీరు కప్ గెలవాలి కానీ టాప్ ఫైవ్లో ఉన్నా కూడా హ్యాపీ అని చెప్పారు. మీకు ఆ కొంత బాధ ఏమన్నా ఉందా, అరే లాస్య అడిగిన తీర్చలేకపోయా, కొడుకు అడిగిన కోరిక తీర్చాను అనే ఫీలింగ్?
అది హండ్రెడ్ పర్సెంట్ కొంచెం బాధ ఉంటుంది సిస్టర్. అది ఏంటంటే కప్పు పట్టుకుండ్రా, ఆ ఫ్యామిలీ రౌండ్లోని తను వచ్చింది, తర్వాత పిల్లలు వచ్చారు, శ్రీనివాస్ రెడ్డి వీళ్ళందరూ వచ్చారు, నువ్వు కప్పు తీసుకోండిరా అని అన్నారు.
అవును.
నేను ఒకటే అన్నా, I will try my best అమ్మా, మనం భగవంతుడు ఇక్కడ వరకు మనకి రాసి పెట్టాడు అని నేను అనుకున్నాను సిస్టర్.
అవునవును. అవును. అవును. సో మరి నెక్స్ట్ అంటే అన్న మిమ్మల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే రాముడు మంచి బాలుడు అన్నట్టుగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. ఏ ఏది చెప్తామో అది ఇట్లా ఫాలో అయిపోతారు అంతే, మళ్ళీ అటు వెళ్ళరు ఇటు వెళ్ళరు, లైన్ ఇలా చెప్తే ఇలానే వెళ్తారు అన్నట్టు. చిన్నప్పటి నుంచి మీరు అలానే పెరుగుతూ వచ్చారా?
ఫస్ట్ నుంచి ఇంతేనా
అంటే ఒకవేళ మరి బిగ్ బాస్లో బై ఎనీ ఛాన్స్ భరణి గారు కానీ లేకపోతే దివ్య నిఖిత కానీ వీళ్ళ హెల్ప్ కానీ గైడెన్స్ ఇలా చేయన్నా అలా చేయన్నా అని ఒకవేళ సపోర్ట్ లేకపోయి ఉంటే మీకు కష్టం అయ్యేదా?
ఏమో, మేబీ వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఫిఫ్త్ ఫిఫ్త్ వీకే వచ్చింది నేమో.
అవునా?
అంటే కొంతవరకు సపోర్ట్ ఉన్నది అంటే కొంచెం నా ట్రావెల్ వెళ్ళాను, నా గేమ్స్ ఆడాను, ఉట్టి ట్రావెల్ వరకు కాకుండా ఎంత సపోర్ట్ ఉన్నా మన ఎఫర్ట్ పెడితే కానీ ఆడియన్స్కి నచ్చదు కదా సిస్టర్.
అవునవును.
మన గేమ్స్ కానివ్వండి, మన టాకింగ్ కానివ్వండి, మనతో అందరితో మింగిల్ అవ్వడం కానివ్వండి, అది అందరికీ నచ్చే.
అవును. అవును. అంటే గేమ్స్లో ఆడేటప్పుడు మీరు చెప్పారు అండ్ దివ్య నిఖిత కూడా అప్పుడప్పుడు ఎలా ఆడాలి ఏంటి అని దివ్యనే చెప్పేది నాకు అని మీరు అన్నారు. అంటే ఎక్కడో కొంత మీరు ఓన్గా స్టాండ్ తీసుకోవడానికి వీటన్నిటికీ అక్కడ మరి అక్కడ ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో భరణి గారి ఇన్ఫ్లుయెన్స్ దివ్య గారి ఇన్ఫ్లుయెన్స్ ఉండటం వల్లనే మీరు ఆడేవాళ్ళు అని అనుకోవచ్చా?
అంటే ఆడుకోవచ్చు అంటే సపోర్ట్ వేరే, అది అది వేరే. మనకి అంటే కొన్ని గేమ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ ఆపోజిట్ పర్సన్ సపోర్ట్స్ ఉండాలి. ఇప్పుడు తనుజ నాది టబ్ గేమ్ ఉంటుంది, ఆ సపోర్ట్ గేమ్ అది.
అవునవును. అవును.
ఎందుకంటే ఒకరు ఒక్కొక్కరు వచ్చి సెంటర్లోకి ఒక్కొక్కరిని పిలుస్తుంటే ట్యాప్ ఓపెన్ చేయాలి, అది ఫుల్ నిండిపోయి ఉంటుంది అది వాటర్, అది ఎవరు ఎక్కువసేపు పట్టుకుంటారు అన్నది.
అవును. అవును. ఎక్కువసేపు
మరి ఆ సపోర్ట్ చూస్తే నాకు ఎవరు వచ్చారు సార్, ఎవరు రాలేదు. బన్నీ అన్న అన్న డిమాండ్ డిమాండ్ కూడా ఎందుకు వచ్చారంటే ఫస్ట్ అందరు జనరల్గా గేమ్ సపోర్ట్ గేమ్ అన్నప్పుడు అందరినీ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాం, కొంచెం నాకు సపోర్ట్ చేయి, నాకు కొంచెం సపోర్ట్ చేయని.
డెమాన్. అవును.
మొహం ముందే చెప్పారు అందరూ, తనుజాకి చేస్తున్నాను, తనుజాకి చేస్తున్నాను అని. నాకు అక్కడ ఆ టాస్క్కి సపోర్టు మన బర్నీ అన్న ఒకడే, అది కూడా రిక్వెస్ట్ చేశారు డిమాండ్ని, ఎవరు లేరు సుమన్కి నువ్వు సపోర్ట్ చేయి అని అంటే ఓకేను అప్పుడు వచ్చారు.
అవును. అవును. అండ్ అదే మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యారా మీ పాయింట్స్ ఇచ్చేటప్పుడు కూడా భరణి అన్నతో నాకు ఈ హౌస్లో అంటే అంతకుముందు అన్ని వీక్స్లో మీకు చాలా సపోర్ట్ ఉన్నా ఆ టూ వీక్స్ వల్ల మీరు ఎక్కువ ట్రిగర్ అయ్యారా, నాకు ఎవ్వరు లేరు ఈ హౌస్లో సపోర్ట్ అని అన్నారు?
అంటే అవుతుంది అవుతుంది వీక్ వీక్ అవుతుంది. అసలు ఫస్ట్ ఏ వీక్ అయినా ఏ టాస్క్ గేమ్ అయినా టీమ్ టాస్క్ అయితే ఫస్ట్ తీసేసేది నన్ను బర్నీ అన్నదే.
హ్మ్. అవును.
ఫస్ట్ మా ఇద్దరి మీద ఫస్ట్ బర్నీ అన్న.
ఏమో మీరు కాంపిటీషన్ ఫీల్ అయ్యారేమో అన్న.
కరెక్టే, కానీ ఒక్క గేమ్ ఆడకుండా వెంటనే తీసేయడం అన్నది కరెక్ట్ కాదు కదా సిస్టర్. అది చాలామంది ఉన్నారు కదా హౌస్లో, సెవెన్ మెంబర్ అంటే ఇప్పుడు ఇప్పుడు సెవెన్ మెంబర్స్ ఉన్నప్పుడు అనుకుంటే ఫస్ట్ సంజన గారు, తర్వాత బన్నీ అన్న, తర్వాత నేను, మేము ముగ్గురమేనా అంటే వీళ్ళు నలుగురు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంచెం అనిపించేది గేమ్ వరకు అలాగ అనిపించేది. అది కూడా ఏంటంటే పర్సనల్గా తీసుకోలే తీసుకోలేదు సార్, ఓన్లీ ఆ గేమ్ వరకే.
బాధ అనిపించింది. హ్మ్. అవును.
తర్వాత చెప్తాం కదా మీకు, ఆ తర్వాత కలిసిపోయి అందరూ కొట్టుకుని తిట్టుకొని భోజనాలు తినిపించుకొని కూర్చొని అందరూ ముచ్చట్లు పెట్టుకొని అంత బాగుంది.
కలిసిపోతారు మళ్ళీ. <laughs> కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని అంతా బాగా జరుగుతాయి.
ఆ గేమ్ వరకే, పర్సనల్గా ఎవరు తీసుకోలేదు, నేనైతే తీసుకోలేదు.
అవును. బట్ స్టిల్ గేమ్ అన్నా కూడా ఒక క్వశ్చన్ ఆడియన్స్కి ఇప్పటికి వస్తుంది ఏంటంటే, ఇది ఎక్కడో స్క్రిప్టెడ్ ఏమో, లేకపోతే గేమ్ వరకు అంత ఫైట్ చేసి వెంటనే అంత బాగా ఎలా కలిసిపోతారు, మళ్ళీ ఎంత ఏడుస్తున్నారు, ఇవన్నీ నిజమేనా అనే క్వశ్చన్ వస్తుందన్న. నిజంగానే అంత ఎమోషన్స్ వస్తాయి అంటారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ అది స్క్రిప్ట్ అయితే కాదు సిస్టర్, కాదు.
హ్మ్.
ఎందుకంటే నేనే వెళ్ళాను.
<chuckles>
అస్సలు స్క్రిప్ట్ అంటే ఫస్ట్ వెళ్ళకముందు నేను అదే అనుకున్నా, ఇదంతా నిజ నిజంగా నేను అదే అనుకున్నాను సిస్టర్, ఇదంతా స్క్రిప్ట్, నిజంగా ఇది ఎంత స్క్రిప్ట్ ఏమో ఇది.
హ్మ్. మీరు కూడా అలానే అనుకున్నారా? అయ్యో! అయితే మీరు చెప్తే నమ్మొచ్చు.
నేను వాళ్ళని అడిగా, టీం అని అడిగా, ఇది స్క్రిప్ట్ అంటే స్క్రిప్ట్ అయితే కాదు భయ్యా అని అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే ముందే అలాగే చెప్తారేమో, లోపలికి వెళ్ళిన తర్వాత మనకి తెలుస్తుందేమో అనుకున్నాను, కానీ అసలు నథింగ్, నో స్క్రిప్ట్, నథింగ్.
హ్మ్. అవునా?
చెప్తాను కదా సిస్టర్, మనం మొత్తం ఒక హౌస్లోనే ఇరవై మూడు మంది ఉండి తలుపేసారు అంతే.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ మీకు మాకు మాట్లాడాలి కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ అండర్స్టాండింగ్స్ కానీ నేను కుదరపోతే దాన్నే ఆర్గ్యుమెంట్ అక్కడ.
అవును. అవును. మరక్కడ కొన్నిసార్లు ఎవరు ఏం మాట్లాడినా, ఏం చేసినా కంటెంట్ కోసమే చేస్తున్నావు అనంటే చెప్తారా ముందు కంటెంట్ మీరు ఇలా ఇవ్వాలి అని చెప్పేసి ఏమన్నా?
అదేమీ లేదు కంటెంట్ కోసం అంటే ఇప్పుడు ఏంటంటే సిస్టర్, మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, మనల్ని ఇద్దరినే చూస్తారు అక్కడ,
హ్మ్. అవును. అవునవును. <chuckles> నిజమే.
అది మన ఇద్దరినే చూస్తారు అక్కడ.
<laughs> అలా మాట్లాడుతూనే ఏదో ఒకటి.
అలా మాట్లాడుకునేది అంటే వాళ్ళకి అంటే ఇంకొకటి ఏంటంటే సిస్టర్, వీళ్ళందరికీ కొంతమందికి అందరికీ తెలుసు ఆ షోస్ కానివ్వండి, ఈ బిగ్ బాస్ గురించి అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. అవునవును.
యాక్చువల్లీ సంజన గారు కన్నడది వెళ్ళి వచ్చారంట.
అవును. చేసొచ్చారు. హ్మ్.
అంటే they know already, they know Bigg Boss, what is Bigg Boss అంటే they content ఉంటేనే మనల్ని చూస్తారు, మనకి మనకి అవకాశం వస్తుంది అనేది వాళ్ళందరికీ తెలుసు.
అవును.
తర్వాత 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 నాకు తెలిసింది, ఓకే మీరు కంటెంట్ ఉన్నా కంటెంట్ లేకపోయినా నేను నాలాగే ఉంటాను రా బాబు, గొడవలు నేను మ్యాక్సిమం నేను దూరను, గొడవలు అంటే నాకు చిరాకు.
ఓకే. <laughs> నేను చూడను. మీరు కానియండి. మీరు కానియండి.
మీరు అంటే అప్పటికి మనం కొంచెం చెప్పేవాళ్ళం ఒక ఒక విషయంలోని నాది సంజన గారిది.
ఆ!